హలో అండి, welcome to my channel SumaCooking. Morning బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా ఈ హెల్దీ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. దానికోసం అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులోనే ఒక పావు కప్పు వరకు సన్న రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని ఒక పావు కప్పు వరకు వేసేసుకొని ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఇదంతా ఒక్కసారి కలుపుకోవాలి. మనం వేసుకున్న రవ్వ అనేది గోధుమ పిండిలో కలిసే విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి మనకి స్నాక్ అనేది. ఆవిరి ఉడికించుకుంటాం కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్దని అలా కలిపేసుకోవాలి. చక్కగా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి ఆరిపోకుండా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే నేను మీకు చూపిస్తానండి. ఇక్కడ 10 నిమిషాల తర్వాత అయితే మనం కలిపెట్టుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న పిండి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే ఇంకా చిన్న సైజులో అయినా చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొంచెం గులాబ్ జామ్ సైజులో ఉండే విధంగా అయితే ఇలా చిన్న చిన్నగా బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా అన్నీ మనం కలుపుకున్న పిండితోని అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసి మీకు చూపించేస్తాను. చూసారు కదా, ఇక్కడ అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా వీటిని ఇప్పుడు మనము ఆవిరికి ఉడికించుకోవాలండి. దానికోసం ఇక్కడైతే ఒక జల్లుల గిన్నె తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి జల్లుల గిన్నెకి. మీరు కావాలంటే నెయ్యి అయినా రాసుకోవచ్చండి. ఇక్కడ నేను కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసేసుకున్నాను. ఇలా అప్లై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా గోధుమ పిండితో చిన్న చిన్న బాల్స్ లాగా, అవన్నీ ఆ గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు పైనుంచి నెయ్యి వేసేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి. అలాగే మనం ఆవిరి ఉడికించుకుంటున్నాం కదా, ఒకదానికొకటి అంటుకోకుండా చక్క ఫ్రీగా వచ్చేస్తాయండి. ఇక్కడ ఆల్రెడీ నేను స్టవ్ పైన అయితే ఒక గిన్నెలోకి ఒక హాఫ్ వరకు వాటర్ పెట్టుకొని వాటర్ కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా జల్లుల గిన్నెలో గోధుమ పిండి బాల్స్ వేసుకొని ఆ గిన్నెని పెట్టేసి ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు ఆవిరికి కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇక్కడ 12 నిమిషాల తర్వాత అయితే చక్కగా కుక్ అయిపోయినాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయినాయో. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాము. వీటికి ఇంక ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఇందులోనే సన్నగా తురుముకున్న అల్లం వేసుకోండి. టేస్ట్ ఫ్లేవరు రెండు బాగుంటాయి అల్లంతో మనకి. అల్లం కూడా వేసేసుకున్నాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి తాలింపు అనేది. ఇది కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. దీంట్లోనే ఒక 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి అనేది మీ స్పైసీని చూసుకొని వేసుకోండి మీరు తినే కారాన్ని బట్టి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకున్నాక ఒక మీడియం సైజ్ ఆలూని పొట్టు తీసేసుకొని ఇలా గ్రేట్ చేసేసుకోవాలండి. ఇలా గ్రేట్ చేసుకున్న ఆలూని శుభ్రంగా కడిగేసుకొని వాటర్ మొత్తం తీసేసి తాలింపులు అయితే వేసేసుకోవాలి. ఆలు తురుము వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది, అలాగే తొందరగా మగ్గిపోతుంది. ఇదంతా ఒక్కసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు మగ్గించేసుకుందాము. మనం వేసుకున్న ఆలు అనేది చక్కగా మగ్గిపోవాలి. చూసారు కదా, ఇక్కడైతే మనం వేసుకున్న ఆలు తురుము అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఇదంతా ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి బాల్స్ ఉన్నాయి కదా, ఆవిరి కుడికించుకున్నవి, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం పిండిలో వేసుకున్నాం కదా, చూసుకొని లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. చాలా బాగుంటుంది స్పైసీ స్పైసీగా మనకి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్కగా ఆలు తురుమంతా మనం వేసుకున్నాం కదండి గోధుమ పిండి బాల్స్, వాటికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ ఒక్కసారి కలుపుకుందామండి. ఇందులో ఒక పావు కప్పు వరకు పల్లీల్ని వేయించుకొని చక్కగా ఇలా పొడి చేసేసుకొని వేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పల్లీల పొడితో మనకి. పల్లీల పొడి కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక పావు కప్పు పల్లీలు అయితే సరిపోతాయండి. మనం తీసుకున్న గోధుమ పిండికి పావు కప్పు పల్లీలు అయితే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. పల్లీల పొడి కూడా వేసుకొని అదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, ఒక కప్పు గోధుమ పిండి అలాగే కొద్దిగా రవ్వ వేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉండే స్నాక్ ఐటెం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.